టాలీవుడ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్, హీరోయిన్ చార్మి కౌర్ జూబ్లీహిల్స్లోని ప్రముఖ పెద్దమ్మ తల్లి ఆలయాన్ని దర్శించుకున్నారు. హైదరాబాద్లోని పెద్దమ్మ ఆలయంలో వీరిద్దరూ ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. పెద్దమ్మ దర్శనం అనంతరం ఆలయం నుంచి బయటకు వస్తున్న వీరిద్దరి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదిలా ఉండగా టాలీవుడ్ డేరింగ్ డైరెక్టర్గా పేరున్న పూరి జగన్నాథ్, కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతి కాంబినేషన్లో ఓ భారీ పాన్ ఇండియా మూవీ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. విజయ్ సేతుపతి పుట్టినరోజు సందర్భంగా జనవరి పదహారున ఈ సినిమా టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ను విడుదల చేశారు. ఈ మూవీకి స్లమ్ డాగ్ అనే టైటిల్ను ఖరారు చేశారు. ముప్పై మూడు టెంపుల్ రోడ్ అనే ట్యాగ్ లైన్తో విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్లో విజయ్ సేతుపతి చిరిగిన దుస్తుల్లో బిచ్చగాడిలా కనిపిస్తూ చేతిలో కత్తి పట్టుకుని కళ్లజోడుతో పవర్ఫుల్గా దర్శనమిచ్చాడు. ఈ పాన్ ఇండియా మూవీలో హీరోయిన్గా సంయుక్త నటిస్తోంది. అలాగే టబు, విజయ్ కుమార్, బ్రహ్మాజీ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. Puri connects, J B motion pictures బ్యానర్పై పూరి జగన్నాథ్, చార్మి కౌర్, జేబీ నారాయణరావు కొండ్రోల్లా ఈ మూవీని నిర్మిస్తున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.